నమస్కారం ఫ్రెండ్స్, మనం చూస్తున్నది పత్తి పొలం. ఇక్కడ కొన్ని ఎకరాలలో పత్తిని సాగు చేస్తున్నారు. ఇది చాలా రాబడి పంట, మంచి దిగుబడి ఇచ్చే పంట. ఈ పంటకు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడు కలుషితమైన మొక్కల్ని ఏరి పారేస్తూ ఉండాలి. కలుషితమైన మొక్కలు ఇందులో ఉండకూడదు. ఇక్కడ మనం చూస్తున్నాము పత్తి చేనులో ఇక్కడ కూలీలు కలుషితమైన మొక్కలన్నీ ఏరి పారేయడం చూస్తున్నాము. తప్పకుండా ఇది చేయాలి ప్రతి రైతు. పత్తి రైతు చేస్తూనే ఉన్నాడు. ప్రతి రైతు తన పొలంలో కూలీలను బట్టి కలుషితమైన మొక్కలను ఏరి పారేస్తూ తీపిస్తూ ఉంటాడు. దీనివల్ల మంచి దిగుబడి అనేది వస్తుంది. చూస్తున్నారు కదా పత్తి మొక్కలు. పత్తి కాండం పెరగాలంటే కలుషితమైన మొక్క ఉండకూడదు. కలుషితమైన మొక్క ఒకవేళ ఉండేది ఉంటే సరైన దిగుబడి రాదు, రాబడి రాదు, మొక్క ఎదగదు, మొక్క కాసే పూలు కాయలు ఇవి కూడా సరిగ్గా పండవు. ఈ అంతా మంచి పువ్వు మంచి కాయ రావాలంటే ఈ కూలీలు చూస్తున్నాం కదా, ఈ విధంగా మనం పత్తి చేనులో కలుషితమైన వివిధ రకాలైన మొక్కలను ఏరి పారేయాలి. అప్పుడే మంచి దిగుబడిని మనం పొందగలుగుతాం, రాబడిని పొందగలుగుతాం. ఫ్రెండ్స్, రైతులకు పత్తి పంట అనేది చాలా కష్టపూరితమైన సాగు. ఈ సాగు చేయాలంటే చాలా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, చాలా శ్రమ కూడా ఉంది. ఇందులో శ్రమ ఉంది. ఎప్పటికప్పుడు ఈ పొలాన్ని మనం గమనిస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి. వాళ్ళు చేసే కూలీలు చేసే ప్రతి పనిపైన శ్రద్ధ పెడుతూ ఉండాలి. ఎటువంటి పంటకు హాని ప్రమాదం హాని జరగకుండా కొన్ని ఫర్టిలైజర్స్ కూడా చల్లుతూ ఉండాలి. అప్పుడే మంచి రాబడి దిగుబడి వస్తుంది పంట, అప్పుడే మంచిగా ఎదుగుతుంది. మొక్క కాయ ఎదగాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది పత్తి రైతులకు. పత్తి రైతులు సొంత భూములలో పండిస్తూ ఉంటారు పత్తిని. అలాగే కౌలు రైతులు కౌలుకు తీసుకొని కూడా పత్తిని సాగు చేస్తుంటారు. పత్తి పంటను కౌలు తీసుకున్న రైతులకు కూడా అదే కష్టము, సొంత భూములు ఉన్న పత్తి రైతులకు కూడా అదే కష్టపడాల్సి వస్తుంది. అంతే కష్టం ఉంటుంది. మనకు ప్రభుత్వం కూడా రైతులకి ఆర్థికంగా ఎంతో ఆసరా భరోసా ఇస్తూనే ఉంది, ఆర్థిక సాయం చేస్తూనే ఉంది. నైసర్గికంగా కూడా మనకు వర్షాలు కురుస్తూ ఉండాలి, అప్పుడే పత్తి పంటను సాగు చేయొచ్చు. పత్తి పంటే కాకుండా అన్ని పంటలను కూడా సాగు చేయొచ్చు. రైతులకు ప్రతి ఒక్కరికి బావి బోరు ఉండదు. కొంతమంది వర్షధార పంటలపైనే ఆధారపడి ఉంటారు, వర్షాలపైనే ఆధారపడి ఉంటారు. కాబట్టి మన పుణ్య పూజల వల్ల, పురస్కారాల వల్ల ఆ దేవుడు కరుణించి రైతులకు ఉత్సాహం కలిగించి వర్షాలు కురిపించాలని మనం కోరుకుంటాం. వాళ్ళు పడే కష్టం ఎవరు చేయలేరు. వాళ్ళు పండించే పంటల వల్ల ఈ భూమిపై జీవం ఉంది, మనం బతుకుతున్నాము. కాబట్టి ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా ఆదుకోవాలి రైతులను. వివిధ పథకాల ద్వారా వాళ్ళను ఆర్థికంగా సహాయపడాలి, భరోసా ఇవ్వాలి ఫ్రెండ్స్. సో చూసారు కదా మీరు పత్తి పంటని. సో ఒకవేళ వీడియో నచ్చేది ఉంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్ వల్ల మాకు మోటివేషన్ లభిస్తుంది. మేము ఇంకా మంచి వీడియోలు చేయడానికి కూడా మేము మోటివేట్ అవుతాం. కాబట్టి తప్పనిసరిగా మీరు లైక్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్తో కలుసుకుందాము. ఇంతటితో ఇక్కడే ముగిస్తున్నాను. ఇక సెలవు, బాయ్.